రెబల్ స్టార్ కల్కి మూవీ ఈ నెలాఖరులో వస్తుంది. అంతా బానే ఉంది. టాక్ తగ్గట్టే వసూళ్ల కిక్కుంటే ఇక 1000 కోట్లు కాదు 2000 కోట్ల వసూళ్లు కూడా చాలా ఈజీగా వస్తాయి. ఆ తర్వాత ఏంటంటే ఎలాగూ the Raja Saab సగం షూటింగ్ అయిపోయింది కాబట్టి అది పూర్తి చేసేందుకు ప్రభాస్ రెడీ అవ్వచ్చు. ఆ తర్వాత ఏంటంటే మాత్రం ఆన్సర్ సందీప్ రెడ్డి దగ్గరే ఉంది. ఎందుకంటే ప్రశాంత్ నీల్ సలార్ 2 ప్లానింగ్ లో ఉండగానే హను రాఘవపూడి ప్రభాస్ మూవీ కథ సిద్ధం చేయగానే ఇక ఇటువైపే రెబల్ స్టార్ అడుగులు అన్నారు. కానీ సీన్లోకి స్పిరిట్ వచ్చింది. కల్కీలో సగం బడ్జెట్ తో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతుంది.
కల్కి మేనియానే ఉంటుంది. ఆ సినిమా క్రియేట్ చేసే రికార్డులు, వసూళ్లు వీటితోనే నార్త్ సౌత్ అంతటా జనం మాట్లాడుకునే పరిస్థితులే ఉంటాయి. సో జూలై తర్వాత ఏంటి పరిస్థితి అంటే ది రాజా సాబ్కి ప్రభాస్ డేట్లు కేటాయించబోతున్నాడు. ఆల్రెడీ సెట్లేస్తున్నారు. హను రాఘవపూడి ఆల్రెడీ కథ సిద్ధం చేశాడు. హీరోయిన్ వేట కొనసాగిస్తున్నాడు. కాబట్టి దానికి సంబంధించిన కాస్ట్ అండ్ క్రూ విషయంలో దర్శకుడితో ప్రభాస్ చర్చించి నిర్ణయం తీసుకుంటాడు. ఇక అసలు కథ మొదలయ్యేది ఆ తర్వాతే. అదే స్పిరిట్ సంగతేంటి? సందీప్ రెడ్డి వంగ 2 ఏళ్ల తర్వాత తీయబోయే యానిమల్ సీక్వెల్ కథే ఈ పాటికి రెడీ చేసుకున్నాడు. అలాంటిది అక్టోబర్లో మొదలయ్యే ప్రభాస్ స్పిరిట్ కథ పనులు రెడీ చేసుకోలేడా? చేసుకున్నాడు. ఆల్రెడీ బౌండెడ్ స్క్రిప్ట్ రెడీ అయింది. మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా జరుగుతున్నాయి. ఇక మిగిలింది అక్టోబర్ నుంచి షూటింగ్ మొదలు పెట్టడమే. దసరాకు లాంచింగ్, ఆ వెంటనే వారం గ్యాప్లో రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేశాడు. విచిత్రం ఏంటంటే ఈ సినిమా బడ్జెట్ 300 కోట్లే. అంటే కల్కి బడ్జెట్తో పోలిస్తే సగం. ఎందుకంత తక్కువ అంటే ఇది గ్రాఫిక్స్తో ఎక్కువ పని లేని మూవీ. సరే, విజువల్ ఎఫెక్ట్స్ భారీ తారాగణం ఉంటే 600 కోట్ల బడ్జెట్ ఓకే అనుకోవచ్చు. దాంతో పోలిస్తే స్పిరిట్ గ్రాఫిక్స్ లేకుండా, కమల్, అమితాబ్ లాంటి ఇతర బడా స్టార్లు లేకుండా తెరకెక్కబోతోన్న సినిమా. అయినా కల్కితో పోలిస్తే స్పిరిట్ బడ్జెట్ ఏం తక్కువ కాదు. ఎందుకంటే స్పిరిట్ 2 భాగాలుగా తెరకెక్కబోయే ప్రాజెక్ట్ కాదు. కానీ కల్కి 2 భాగాలుగా ప్లాన్ చేశారు. అంటే కల్కి మొదటి భాగానికి 300 కోట్లయ్యాయి, రెండో భాగానికి 300 కోట్లవుతాయి. అలా చూస్తే గ్రాఫిక్స్ లేని స్పిరిట్కే 300 కోట్లంటే సందీప్ రెడ్డి వంగ చాలా హెవీగానే ఖర్చు పెట్టేలా ఉన్నాడు. అందులోనూ టీ సిరీస్తో పాటు తను కూడా సంయుక్తంగా ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నాడు కాబట్టి తను కూడా ఖర్చు చేస్తున్నాడంటే ఎంతో క్యాలిక్యులేటెడ్గా ఉండే ఛాన్స్ ఉంది. అంత ప్లాన్ చేసిన 300 కోట్లు పెట్టుబడంటే మామూలు విషయం కాదని తెలిసిపోతోంది.